ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. క్షీరారామలింగేశ్వర స్వామివారి దేవస్థానము, పంచారామ పుణ్యక్షేత్రము, పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా. స్థల పురాణము. పూర్వం కృతయుగంలో తారకాసురుడు రాక్షసుడు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేయగా దానికి శివుడు మెచ్చి ప్రత్యక్షమై ఏమి వరం కావాలనో కోరుకొనమనగా, స్త్రీ యొక్క గర్భము నుండి పుట్టని వాడి చేత మాత్రమే చావు ఉండేట్లుగా వరం పొందుటయే కాకుండా శివుని ఆత్మలింగాన్ని కూడా పొందెను. ఆత్మలింగాన్ని తన కంఠ హారంలో ప్రాణరక్షగా ధరించి వరబలగర్వం చేత దేవతలను బాధిస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే స్త్రీ యొక్క గర్భము నుండి పుట్టినవాడు ఎవరా అని ఆలోచించగా కుమారస్వామి అని తెలిసినప్పుడు తారకాసురుని మీద కుమారస్వామిని యుద్ధము నాకు పంపించెను. కుమారస్వామి శక్తి ఆయుధము చేత తారకాసురుని కంఠంలో అలంకృతమైన ఆత్మలింగాన్ని ఛేదించడంతో అమృతలింగమునకు బాణపు దెబ్బ తగిలి ఐదు ముక్కలుగా పడెను. ఆ భాగములో ఒక దానిని.